Hi friends, welcome back to YouTube Star Ramesh. చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇక్కడ మీరు చూస్తున్నది AMB Mall friends. ఇది బెంగళూరు మెజెస్టిక్ అన్నమ్మ గుడి దగ్గరలో ఉంది. ఇది సూపర్ స్టార్ మహేష్ బాబు అన్నగారి మాల్ అండి. నేను ఈ మాల్ చూద్దామని వచ్చాను, కానీ లోపలికైతే వెళ్ళలేదు. బయట నుంచి మీకు ఈ వీడియో షూట్ చేసి చూపిస్తున్నాను. మాల్ అయితే చాలా పెద్దగా ఉంది. లోపల 8 థియేటర్స్ ఉన్నాయంట. చాలా బాగుంది. లోపల కూడా కొన్ని కొన్ని వీడియోస్ లో నేను చూశాను, చాలా బాగుంది. Now open, ఇది రీసెంట్లీగా ఓపెన్ అయింది. నేను అక్కడ కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడిగాను, అక్కడ సార్ వచ్చారా, మహేష్ సార్ వచ్చినారా ఇది ఓపెన్ చేయడానికంటే, లేదన్నారు. కానీ ఈసారి మహేష్ అన్న వచ్చినప్పుడు మాత్రం నేను తప్పకుండా అక్కడికి వెళ్ళి మరొక వీడియోతో నేను వస్తాను. మాల్ చూడడానికైతే బయట నుంచే ఇలా ఉందంటే లోపల ఇంకెలా ఉంటుందో అని అర్థం అవడం లేదు. చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా చూస్తుంటే, వెళ్ళి చూస్తుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళు మన YouTube channel YouTube Star Ramesh YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాను. చూసారా ఫ్రెండ్స్, AMB cinema. అక్కడ మహేష్ అన్న ఫోటో చూసారా, స్పెట్స్ పెట్టుకొని ఉన్నాడు.